వచ్చేశావా? ఏమైంది? నన్ను చేరాలి అనుకున్నావు కదా? అప్పుడే అలసిపోయావా? ఇంకా మొదలు కూడా కాలేదు. ఓడిపోయానా? ఒప్పేసుకున్నావా? మర్చిపోయావా నువ్వెవరో? మళ్ళీ గుర్తు చేస్తున్నా, నువ్వు నా సంతానం. నువ్వు సాధారణ ఆత్మవు కాదు, నువ్వు నా సమాధానం. నేను నిన్ను పుట్టించింది మామూలు మనుషుల గుంపులో కలిసిపోయేందుకు కాదు. కాలం కష్టంగా ఉన్నప్పుడు ఒక వెలుగుగా నిలవటానికే నేను నిన్ను పంపాను. ఎన్నో కోరుకున్నావు, నేను ఇవ్వలేదు. ఎన్నో అడిగావ్, నేను జరగనివ్వలేదు. నేను నీకు బాధలు ఇచ్చాను, అడ్డంకులు పెట్టాను, వేదన ఇచ్చాను. నువ్వు లోలోపల ఎంతో ఏడ్చేస్తున్నావు, నాకు తెలుసు. కాని ఎందుకు నేనిలా చేస్తున్నాను? ఎందుకంటే నిన్ను బలంగా చెయ్యాలి అనుకున్నాను కాబట్టి. నీ ప్రతి కన్నీరు, నీ ప్రతి గాయం, నీ ప్రతి ఒంటరితనం అన్నీ ఒక్కవైపుకే నిన్ను తీసుకువెళ్తున్నాయి, నా వద్దకు. గుర్తుపెట్టుకో, ఈ ప్రపంచంలోని ఏ శక్తి కూడా నీకు నేను ఇవ్వాలనుకుంది ఆపలేదు. నువ్వు చేసిన మంచి కర్మలు ఎవ్వరూ తుడవలేరు. నీ హృదయం నిజమైనదైతే, నీ మనసు స్వచ్ఛమైనదైతే, నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనదైతే ఎవ్వరూ నిన్ను అడ్డుకోలేరు. అలా ఏడుస్తూ బాధపడుతూ కూర్చోకు, లేచి నిలబడు. ఎందుకంటే నీ సమయం రాబోతోంది. ఇక ఆగకూడదు. ఎవ్వరూ ముందు నువ్వు తలవంచకు. ఎందుకంటే నీ వెనుక నేను ఉన్నా. నేను నీతో నడుస్తుంటే దారి కూడా నీవైపే వస్తుంది. గమ్యం నీకోసమే ఎదురుచూస్తుంది. నీ తలరాత కూడా.